దీనికి ముందు వీడియో చూసారా? చూడకపోతే కింద ట్యాగ్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఎంతో కష్టపడి రూట్ తెలియకపోయినా రూట్ మ్యాప్ పెట్టుకొని సేనాపతి హోటల్కి అయితే వచ్చాము. మేము చాలా రివ్యూస్ చూసాం దీని గురించి. అంటే అప్పుడు బాగుండుండొచ్చు, ఇప్పుడైతే ఎట్లా ఉంది ఏంటి అన్నది టేస్ట్ చేద్దామని చెప్పి వచ్చామన్నమాట. అయితే అన్నీ టేస్ట్ చేసాం కదా, దగ్గరలో ఉన్నాయి, ఇంక ఇది ఒకటే కదా మనం ఎందుకు వదలాలి అన్నట్టుగా వచ్చాము. ఫస్ట్ అయితే మెనూ కార్డ్ చూసేయండి. ప్రైజెస్ కూడా ఎక్కువగానే ఉన్నాయి, నార్మల్ ప్రైజెస్ కన్నా కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. సరే టేస్ట్ అయితే బాగుంటుంది అని చెప్పి అనుకున్నాము. ఫస్ట్ అయితే మేము ఇక్కడ తందూరి టైప్ చికెన్ చెప్పామన్నమాట. స్టార్టర్స్తో స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. సూప్ చెప్పాలా వద్దని ఆలోచించుకున్నాము. సూప్ అయితే ఇంకా చెప్పకపోవడం అనేది మంచిదనిపించింది నాకైతే. ఎందుకు ఏంటి అన్నది చెప్తాను. ఫస్ట్ అయితే తందూరి కబాబ్స్ లాంటివి చెప్పుకున్నాం అనమాట. అవైతే నాకు అసలు ఏమీ నచ్చలేదు. ఓకే ఓకేగా ఉన్నాయి, మరీ వరస్ట్గా అయితే ఏమీ లేవు, మరీ సూపర్గా అయితే ఏమీ లేవు, ఓకే ఓకేగా ఉన్నాయి. నేనైతే తినద్దు అని అయితే సజెస్ట్ చేస్తాను. సరే ఇంకా మెయిన్ కోర్స్లోకి వెళ్దాము. ఇంకా స్టార్టర్స్ అయితే ఇంకా ఏమీ వద్దు, మెయిన్ కోర్స్ అయితే బాగుంటుంది ఉండొచ్చు కదా, ఇంతమంది రివ్యూస్ ఇచ్చారు కాబట్టి తప్పకుండా బాగానే ఉండుంటుంది అని మేము అనుకున్నాము. అయితే ఇక్కడ ఏది బాగుంటుంది అని అంటే స్పెషల్గా మటన్ దమ్ బిర్యానీ బాగుంటుంది అని చెప్పారు. రివ్యూస్లో కూడా ఎక్కువ వరకు అదే బాగుంటుంది అని చెప్పారు. అప్పుడు బాగుందేమో కానీ ఇప్పుడైతే అస్సలు బాగాలేదనమాట. మేమైతే థౌజండ్ రూపీస్ పే చేసాం, అస్సలు వర్తబుల్ కాదు, వేస్ట్గా ఖర్చు పెట్టామనిపించింది మాకైతే. కడుపు నిండలేదు, తృప్తిగా తినలేదు. అసలు నాకైతే చాలా బాధగా అనిపించింది. మొత్తం యాలక్కాయ ఫ్లేవర్ అండ్ లవంగాల ఫ్లేవర్ అదొక్కటి మాత్రమే వచ్చింది. బిర్యానీ ఫ్లేవర్ అనేది ఎక్కడా రాలా. అసలు మటన్ దమ్ అయితే కాదు అనిపించింది నాకు. మటన్ ముక్కలు కూడా అసలు ఎప్పటిలో లాగా ఉన్నాయి, అంటే ఫ్రెష్గా అయితే అస్సలు లేవు. నాకైతే అసలు ఏమాత్రం నచ్చలేదు. మిమ్మల్ని ఎవరైనా వెళ్ళమన్నారా? వీరు మేమేమి రమ్మనలేదు కదా తిని ఎందుకు ఇలా నెగిటివ్ రివ్యూ ఇస్తున్నారని చెప్పి మాత్రం అనుకోమాకండి. మనం ఏదైనా బాగుంటే బాగుంది అని చెప్పాలి, బాగోపోతే బాగాలేదనే చెప్పాలి. దానివల్లే కదా మనం ఇంకొక నలుగురికి తెలుస్తుంది. వాళ్ళు కూడా వెళ్ళకుండా ఇంకొకసారి ఆ హోటల్కి వెళ్ళకుండా వాళ్ళు కూడా ఇంకొకసారి మిస్టేక్ చేయకుండా ఇంకొంచెం మంచిగా ఫుడ్ అందించడానికి ట్రై చేస్తారు. అందుకే మంచిదైంది అని చెప్పాను సూప్ చెప్పకపోవడం. సూప్ చెప్పుంటే ఇంకా అది కూడా డబ్బులు వేస్ట్ చేసుకున్నామని చెప్పి చాలా బాధపడే వాళ్ళం. టైం వేస్ట్, మనీ వేస్ట్, అన్నీ వేస్ట్. నాకైతే చాలా అంటే చాలా బాధగా అనిపించింది. డబ్బులు కట్టేటప్పుడు డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, ఏదో తృప్తిగా తిందామని వస్తారు. మంచి ఫుడ్ అందిస్తే ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇంకా ఈ వీడియో అంతే, బాయ్ బాయ్.